Welcome to hit T V. నేను మీ నిర్మల. మరి గత కొంత వారం వారం రోజులుగా కూడా మార్వాడి గో బ్యాక్ అనే నినాదంతో మరి తెలంగాణ శ్యామ్ ముందుకు రావడం జరిగింది. ఇప్పుడు మనతో పాటే మార్వాడీస్ ఉన్నారు. అసలు మరి వీళ్ళు ఏమంటున్నారు, తెలంగాణ నుంచి కాదు మరి ఇక్కడ ఎక్కడి నుంచి పంపించే ఉద్దేశము చేస్తున్నారు చాలామంది. తెలంగాణ శ్యామ్కి అటు సపోర్ట్ చేసే వాళ్ళు కొంతమంది అయితే, ఇటు మార్వాడీస్కి సపోర్ట్ చేసే వాళ్ళు కొంతమంది ఉన్నారు. కానీ మార్వాడీస్ ఏమంటున్నారు విందాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో కూడా మార్వాడి వ్యాపారాలు అనేటివి చాలా వరకు కూడా జరుగుతూనే ఉన్నాయి. కానీ మరి మార్వాడీస్ని ఇక్కడ నుంచి పంపించినంత మాత్రాన ప్రాబ్లం సాల్వ్ అవుతుందా లేకపోతే ఏ విధంగా అనే విషయం తెలుసుకుందాము. నమస్తే సార్.
నమస్కారం
సార్ చెప్పండి, ఎందుకంటే మరి తెలంగాణ శ్యాము తనైతే ఒక నినాదం చేస్తున్నారు మార్వాడీస్ గో బ్యాక్ అని. మరి నైన్టీన్ సిక్స్టీ నైన్లో కూడా ఒకసారి ఇదే నినాదం కూడా రావడం జరిగింది, మార్వాడీస్ గో బ్యాక్ అని. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే అవ్వలేదు. అసలు ఏంటి, ఏం చెప్పదలుచుకున్నారు?
నిజంగా చూసుకుంటే ఇది కంప్లీట్గా రాజ్యాంగ విరుద్ధము, చట్ట విరుద్ధం అన్నమాట. భారతదేశంలో ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నేతృత్వంలో ఎప్పుడైతే రాజ్యాంగం రాయడం జరిగిందో అందులో భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యక్తి అయినా ఇంకొక రాష్ట్రంలో వెళ్ళి ఎక్కడైనా భారతదేశంలో ఏ మూలలో అయినా వెళ్ళి వ్యాపారము, ఉద్యోగం అవన్నీ కూడా చేసుకునేటువంటి హక్కు ఉంది ఆర్టికల్ నైన్టీన్ జీ ప్రకారంగా. అందువల్ల ఏ ఒక వ్యక్తికి కూడా మార్వాడి గో బ్యాక్ అని చెప్పేటువంటి అధికారం లేదు. అలాంటి వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలి. ఇప్పటి వరకు వాళ్ళ మీ వాళ్ళని ఎలా బయట వదిలేశారు అనేటువంటిదే పెద్ద ప్రశ్నగా మారుతోంది అనమాట. ఎందుకంటే ఈరోజు మార్వాడి గో బ్యాక్ అనేటువంటి నినాదం ఏదైతే ఉందో ఇది కంచ ఐలయ్య ఎవరైతే ఒక బుక్ రాశాడు, ఏంటని, కోమట్లు సామాజిక స్మగ్లర్లు అని. అంటే అక్కడ కోమట్లందరినీ కూడా ఆర్థిక దోపిడీ చేసుకునేటువంటి వాళ్ళలాగా వాళ్ళని చిత్రీకరించారు. ఆ సమయంలో కోమట్ల మీద వీళ్ళందరూ కూడా ఏడుపులు. ఇప్పుడు ఏమంటున్నారంటే మా కోమట్ల మీదనే మార్వాడీలు వ్యాపార పరంగా ఆధిపత్యం చెలాయిస్తున్నారని చెప్తున్నారు. అంటే ఇక్కడ ఎంత కుట్ర ఉంది అనేటువంటిది మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఇది తెలంగాణ ప్రజల కోసము చేస్తున్నటువంటి ఉద్యమం కాదు. హిందువుల మధ్య చీలికలు తీసుకురావడానికి విదేశీ చీకటి శక్తులు ఫండింగ్ ఇచ్చి వీళ్ళ ద్వారా చేయిస్తున్నారు. మీరు చూడండి, తెలంగాణ శ్యామ్ అనే పేరుంది, కానీ అతను నిజంగా మీరు ఓటర్ ఐడిలో వెళ్ళి చూస్తే పగిడిపల్లి శ్యామ్ సన్ అని ఉంది. వీడు వీసీకే పార్టీ తమిళనాడులో ఉంటుంది, తిరుత్తైగల్ కట్టి అనేటువంటి ఒక పార్టీ. తమిళనాడులో ఉండే పార్టీకి సికింద్రాబాద్లో వీడు వచ్చి పార్టీ పోటీ చేయొచ్చు. మార్వాడీలు అక్కడి నుండి వచ్చి ఇక్కడ వ్యాపారం చేసుకోకూడదా? సో ఏ లాజిక్ మాట్లాడుతున్నారు అసలు?
అంటే ఇక్కడ వ్యాపారం చెయ్యొచ్చు, కాదని అనట్లేదు. ఎందుకంటే అందరూ ఎవరైనా ఎక్కడికైనా వెళ్ళి బతికే హక్కు ఇచ్చింది కాబట్టి. కాకపోతే ఏంటంటే ఇక్కడ మరి నకిలీ ఆభరణాలు అమ్ముతున్నారు అని చెప్పేసి నకిలీ ఉంది అని అక్కడికి వెళ్ళినప్పుడు కూడా మరి మార్వాడీస్ మేము నకిలీ అమ్మలేదు, ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి, మేము రిటర్న్ తీసుకోమని చెప్పేసి కూడా వెళ్ళి అడిగిన కస్టమర్లను కూడా ఆ కస్టమర్ల మీద దాడి చేసిన వీడియోలు కూడా ఉన్నాయి. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఈ రకంగా నకిలీ ఆభరణాలు అమ్ముతున్నారనేటువంటి ఆరోపణ చేయడం కానీ అది ప్రూవ్ అవ్వడం అయితే చట్టపరంగా వాళ్ళకి ఏ రకమైనటువంటి శిక్షలు ఉంటాయో అది ఖచ్చితంగా అమలు అవుతుంది. దాని మీద మనం సపోర్ట్ చేయట్లేదు. కానీ ఏదో ఒకటి రెండు చోట్లలో జరిగేటువంటి ఒక ఇన్సిడెంట్ని తీసుకొని మొత్తానికే మార్వాడీలే తెలంగాణ నుండి వెళ్ళిపోవాలి, తెలంగాణలో ఉన్నటువంటి స్థానిక వ్యాపారం అనేటువంటిది వాళ్ళు తమ చేతుల్లో తీసేసుకున్నారు అనేటువంటిది ఎంతవరకు సరి? ఏ ఏ వ్యాపార రంగాల్లో ఉన్నారు? నేను ఈరోజు అడుగుతున్నాను, ఆరే కటికలు, కటిక్ సమాజ వాళ్ళ మూల వృత్తి, కుల వృత్తి అనేటువంటిది మాంస వ్యాపారం. ఈరోజు హలాల్ ఎకానమీ అనేటువంటి తీసుకొచ్చి ఈరోజు హలాల్ మాంసమే కావాలని ముస్లింలు డిమాండ్ చేయడం వల్ల మొత్తానికి ఖాటిక్ సమాజ్ నుండి ఆ ఒక మాంస వ్యాపారము ముస్లింల చేతికి వెళ్ళిపోయింది. అలా ఉంటే తెలంగాణలో ఉన్నటువంటి స్థానిక కటిక సమాజానికి సపోర్టుగా ఈ తెలంగాణ శ్యామ్ అనేటువంటి వాడు వచ్చి ముస్లింలు గోబ్యాక్ అని చెప్తున్నాడా? చెప్పట్లేదు కదా. మరి ఎందుకు ఆ రకంగా ఇది మాట్లాడుతున్నారు? నకిలీ వ్యాపారం చేస్తున్నారు, జిఎస్టీ కట్టట్లేదని అంటున్నారు కదా. IT సోదాలు అనేటువంటిది అన్ని చోట్లలో జరుగుతుంది, అన్ని రంగాలలో ఈ రకంగా ఈ ఒక జిఎస్టీలు కట్టట్లేదు అనేటువంటిది ఏదైతే వస్తుందో దానికి చట్టపరమైన శిక్ష ఉంది కదా. గో బ్యాక్ అనేటువంటి వాడు నువ్వెవడు, నీకు అధికారం ఎక్కడొచ్చింది? అలాంటి వాళ్ళని అరికట్టాలి. ప్రభుత్వం ఎందుకు ఇప్పటి వరకు దాన్ని అరికట్టలేకపోతుంది అనేటువంటిది మా బాధ. ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం, పోలీస్ కమిషనర్కి కూడా మేము మెమోరాండం ఇవ్వ ఇవ్వడానికి వెళ్తున్నాము. ఇలాంటి వాళ్ళని మీరు ఇమీడియట్గా అరెస్ట్ చేయండి, ఎందుకంటే ఇది ఆర్టికల్కి విరుద్ధంగా చేస్తున్నారు కదా. సో ఈ ఒక మూమెంట్ ఆగకపోతే ఈ రోజు వీళ్ళు మార్వాడి గో బ్యాక్ అంటున్నారు. నేను అడుగుతున్నాను, ఈరోజు తెలంగాణలో జిల్లా జిల్లాలో మీరు చూడండి, హైదరాబాద్లో చూడండి, కర్ణాటక నుండి వచ్చి ఇక్కడ హోటల్ బిజినెస్ అనేటువంటిది మాక్సిమం ఉంటుంది. ఉడిపి రెస్టారెంట్స్ అనేది చాలా ఫేమస్, ప్యూర్ వెజిటేరియన్ కావాలంటే. సో కర్ణాటక వాళ్ళు వచ్చి ఇక్కడ మా మీద పెత్తనం చేస్తున్నారని వాళ్ళని గో బ్యాక్ అంటారా? హైయెస్ట్ మహారాష్ట్ర పాపులేషన్ ఇక్కడ ఉంది, ఉద్యోగాల్లో ఉన్నారు, అడ్వకేట్స్గా ఉన్నారు, అన్ని విషయాలలో వాళ్ళు ఉన్నారు. సో ఇప్పుడు మహారాష్ట్ర వాళ్ళు వచ్చి ఇక్కడ మా స్థానికుల ఉద్యోగాల్ని తీసేసుకుంటున్నారు చెప్ప, అలా కాదు కదా. తెలుగు వాళ్ళు సూరత్లో, ముంబైలో ఎక్కడెక్కడో వెళ్ళి వ్యాపారాలు చేస్తున్నారు కదా. ఈరోజు నేను ఇంకొకటి అడుగుతున్నాను, మగ్గం వ్యాపారం అనేటువంటిది స్థానిక తెలంగాణ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి వ్యాపారం ఈరోజు నైంటీ నైన్ పర్సెంట్ మగ్గం వ్యాపారం అనేటువంటిది ముస్లిం వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోయింది. ఒక్కొక్క జాకెట్కి ఫైవ్ థౌసండ్ టెన్ థౌసండ్ వాళ్ళు చేసి చేస్తున్నారు. ఆ సందర్భంలో ఎందుకు మాట్లాడట్లేదు అలా అయితే? సో ఇది కేవలము పగడ్బందీగా సికింద్రాబాద్ మోండా మార్కెట్లో ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగితే మా దళితుల మీద మార్వాడీలు దాడి చేస్తున్నారని చెప్పేసి మొత్తానికే మార్వాడీ వాళ్ళని తిట్టడం అనేటువంటిది, గోబ్యాక్ అనేటువంటిది తప్పు, రాజ్యాంగ విరుద్ధం అన్నమాట.
ఓకే, మీరు చెప్పింది కరెక్టే, నేను కాదనట్లేదు. కానీ మరి ఈ విషయం పైన ప్రభుత్వాన్ని ఏమన్నా చెప్పదలుచుకున్నారా ప్రభుత్వాన్ని?
ఖచ్చితంగా అమ్మ, ప్రభుత్వము ఇప్పటి వరకే దీన్ని అరికట్టాల్సినటువంటి అవసరం ఉంది. టీపీసీసీ ప్రెసిడెంట్ గౌడ్ గారు చెప్పారు ఏమని, ఇది మార్వాడీలకి మేము రక్షణగా ఉంటాము, ఇదంతా కూడా విద్వేషపూరితమైనటువంటి ప్రచారం అని చెప్పారు. కానీ కేవలం స్టేట్మెంట్ అంతే కాదు, ఖచ్చితంగా ఇలాంటి ప్రచారాన్ని ఆపాలి అని మేము చెప్తున్నాము. పోలీస్ కమిషనర్ వారికి కూడా మేము డిమాండ్ చేస్తున్నాము, ఇమీడియట్గా ఇలాంటి వాళ్ళని మీరు లోపల వేయండి, వాళ్ళకి శిక్ష ఇవ్వండి. ఎందుకంటే దాని మీద పాట వచ్చింది, పాట వచ్చిన తర్వాత ఆయన అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన తర్వాత ఆయన బయట వచ్చి మీడియాతో ఏం మాట్లాడుతున్నాడు అంటే, ఖచ్చితంగా ఆగేదే లేదు, గుజరాత్కి రాజస్థాన్కి వీళ్ళు వెళ్ళిపోయేంత వరకు మేము ఉద్యమం కొనసాగిస్తాము, మా వాక్ స్వాతంత్రం అంటున్నాడు. వాక్ స్వాతంత్రం అంటే ఇంకొకరిని కించపరచడమా? సో పోలీస్ వ్యవస్థ నుండి, న్యాయ వ్యవస్థ నుండి, ప్రభుత్వం నుండి సరి అయినటువంటి స్పందన రావాల్సినటువంటి అవసరం ఉంది. రేపు నేను ఇదే ప్రతి ఒక్కరికి కూడా నేను ఈ ఒక మీడియా ముఖంగా చెప్తున్నాను, రేపు ఇదే మార్వాడి గో బ్యాక్ అని నినాదం చేసేటువంటి వాళ్ళు మార్వాడి దుకాణాల మీద దాడి కూడా చేయొచ్చు. అందువల్ల మార్వాడి సమాజానికి, అంటే హిందూ సమాజంలో భాగమైన మార్వాడి సమాజానికి, గుజరాతీ సమాజానికి, మహేశ్వరి సమాజానికి రక్షణ కల్పించాలి అని కూడా మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం కోరుకుంటున్నాం.
కోరుకుంటున్నారు. ఒకవేళ ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోకపోతే, ఈ నినాదం ఇలాగే కొనసాగితే, ఈ రోజు ఇద్దరు అయ్యారు, రేపు పది మంది అవుతారు, మీరు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
అంటే మేము ఒక హిందూ ఆర్గనైజేషన్ పరంగా మేము చట్టపరంగా ఎంతవరకు వెళ్ళాలో వెళ్తాము. కోర్టు వరకు వెళ్ళి వీళ్ళ మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి, ఇది ఆగాలి అని చెప్పేసి మేము హైకోర్టుకి వెళ్ళడం కానీ, లేదా మెమోరాండమ్స్ ఇచ్చి ఎమ్మెల్యే ఎంపీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో కూడా మాట్లాడి దీని మీద పూర్తిగా ఇది నినాదం అనేటువంటిది బంద్ అయ్యేలాగా ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేస్తాం.
ఇప్పటి వరకు మీ మీ తరఫున మీకు మద్దతు ఇస్తూ ఎవరైనా స్పందించారా? అంటే హిందూ సంఘాలు కానీ ఇంకెవరైనా మీ మీ తరఫున స్పందించారా? మిమ్మల్ని అప్రోచ్ అయ్యారా?
చాలా మంది ఇప్పుడు హిందూ ఆర్గనైజేషన్స్ వాళ్ళందరూ కూడా, హిందూ ఆర్గనైజేషన్స్ ఉండొచ్చు లేదా వివిధ కుల సంఘాల అధ్యక్షులు ఉండొచ్చు, అందరూ కూడా ఈ ఒక ఇది హిందువుల మధ్య చీలికలు తీసుకొచ్చే ప్రయత్నమే అనేటువంటి భావనలు ఉన్నారు. అందరూ కూడా ఖచ్చితంగా సంఘటితమయ్యి దీనికి మనము పోరాటం చేస్తాం ఖచ్చితంగా.
పోరాటం చేస్తారు. మరి మాధవిలత గారు కూడా ఇది కరెక్ట్ కాదు, ఇక్కడ నుంచి మార్వాడీస్ గో బ్యాక్ అనే నిదానం అనేది కరెక్ట్ కాదు, అందు అందరం హిందువులము అని ఆమె స్పందించడం కూడా జరిగింది. ఏం చెప్పదలుచు?
ఖచ్చితంగా వాళ్ళు బరాబర్ కరెక్ట్గా చెప్పారు. ఈరోజు ఏదైతే వాళ్ళు స్టేట్మెంట్ చేశారో, అంటే ఈరోజు ఇక్కడ రోహింగ్యా మరి బంగ్లాదేశ్ నుండి ఇల్లీగల్గా చొరబడి ఇక్కడ వచ్చి కూర్చున్నారు. వాళ్ళ గురించి మీరు ఎందుకంటే వాళ్ళు కూడా పూలు పండ్లు వివిధ వ్యాపారాల్లో ఉన్నారు కదా. So go back Rohingya, go back Bangladeshi Muslims అని ఎందుకు అనట్లేదు? టోలీ చౌకీ దగ్గర వెళ్ళి చూడండి, దాన్ని మినీ ఆఫ్రికా అంటారు. ఆఫ్రికా దేశాల నుండి వచ్చి ఇక్కడ వ్యాపారాలు చేసుకుంటున్నారు, విద్య కోసం వైద్య కోసం వచ్చారు. అలా ఎవరిని కూడా ఇక్కడ నుండి హైదరాబాద్, బెంగళూరు, ముంబై అనేటువంటిది మెట్రోపాలిటన్ సిటీస్, దేశవ్యాప్తంగా అన్ని చోట్ల నుండి వస్తారు, ఇక్కడ ఉంటారు. వాళ్ళు ఇక్కడ స్థిరపడిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. అంటే తాత ముత్తాతల నుండి మార్వాడీస్ ఇక్కడే ఉన్నారు కదా, ఎట్లా గో బ్యాక్ అని అంటున్నారు? మాధవిలత గారు ఏది చెప్పారు hundred percent right, Raja Singh గారు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ రైట్, బండి సంజయ్ గారు కూడా చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ రైట్. ఇది కుట్రపూరితంగా ఒక ఎజెండాగా చేస్తున్నటువంటి పని.
అయితే చివరిగా ఒకటి అడుగుతున్నానండి మిమ్మల్ని, ఇక్కడ వాళ్ళిద్దరు చేసిన నినాదానికి బదులుగా ఇక్కడ ఉన్న మార్వాడీస్ అంతా కూడా ఈ తెలంగాణ ప్రజలు ఎవరైతే అక్కడ ఈ గుజరాత్లో మహారాష్ట్రలో ఉన్నారో వాళ్ళపైన ఒత్తిడి తీసుకొచ్చేలాగా కుట్రలు పన్నుతున్నారు అంటున్నారు. ఇది నిజమే అంటారా?
చాలా తప్పండి. ఇవన్నీ కూడా ఏమంటే పుట్టుకొస్తున్నాయి అన్నమాట.
ఈ రకమైనటువంటి భావన లేదు. అలా ఉండి ఉంటే ఖచ్చితంగా ఇప్పటిగా జరిగేది. మార్వాడి సమాజంలో ఈ ఇక్కడ తెలంగాణలోనే thirty five to forty I A S I P S officers ఉన్నారు. వాళ్ళు రాజకీయాలలో కూడా ఉన్నారు. అలా చెయ్యాలి అనుకుని ఉంటే ఎప్పుడో వాళ్ళు చేసేవాళ్ళు. కానీ ఆ రకమైనటువంటి విద్వేషపూరితమైనటువంటి భావన మార్వాడి సమాజంలో లేదు. ఇది వీడు క్రిస్టియన్ ముసుగులో ఒక యాంటీ హిందూ ఎజెండా తీసుకురావాలనే ఉద్దేశంతో చేస్తున్నాడు కాబట్టి ఇది జరుగుతోంది. మార్వాడి సమాజ్ ఇప్పటి వరకు ఆ రకంగా ఎప్పుడు కూడా తెలంగాణ సంస్కృతిని కానీ, తెలంగాణ పండుగలు కానీ, తెలంగాణలో ఉన్నటువంటి విషయాలని వాళ్ళు తమదిగా భావించి చేశారు కదా. ఎప్పుడు కూడా అలా చెయ్యరు వాళ్ళు. అది తప్పు ప్రచారం ఇది.
Thank you thank you so much అండి. Thank you so much.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.